అందరికీ నమస్కారం. ఫ్రిడ్జ్ పైన ఇలాంటి వస్తువులను ఉంచితే ఎప్పుడూ నష్టాలే జరుగుతాయి. ముందుగా ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని పూర్తిగా చూడండి. ఫ్రిడ్జ్ లోపల ఏం పెట్టాలి, ఏం పెట్టకూడదు అనే విషయం అందరికీ తెలుసు. కానీ ఫ్రిడ్జ్ పైన ఏం పెట్టాలి, ఏం పెట్టకూడదో మాత్రం చాలామందికి తెలియదు. కానీ ఇప్పుడు ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో కనిపించే సాధారణ వస్తువుగా మారిపోయింది. ఎండాకాలం, చలికాలం అంటూ తేడా లేకుండా ఫ్రిడ్జ్ను రోజు వాడుతుంటాము. నిజానికి ఫ్రిడ్జ్ ప్రతి సీజన్లో అవసరమే కాబట్టి, ఎందుకంటే ఇది ఫుడ్ను ఎక్కువసేపు తాజాగా ఉంచుతుంది. ఆహారాన్ని ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి మనకు ఎంతోగానో సహాయపడుతుంది. ఇదొక్కటే కాకుండా చాలామందికి ఇదొక అలంకరణ వస్తువుగా కూడా మారింది. ఎలా అంటారేమో, చాలామంది ఫ్రిడ్జ్ పైన ఎన్నో రకాల వస్తువులను పెట్టి డెకరేట్ చేస్తూ ఉంటారు. ఇది మీకు బాగా అనిపించవచ్చు. కానీ ఫ్రిడ్జ్ పైన కొన్ని వస్తువులను అస్సలు పెట్టకూడదు. ఎందుకో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. ముందుగా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఫ్రిడ్జ్ పైన వేటిని పెట్టకూడదు. కొన్ని మొక్కలను పెట్టొద్దు. ప్రతి ఒక్కరి ఇంటిని మొక్కలతో అందంగా డెకరేట్ చేస్తూ ఉంటారు. ఇందుకోసం రకరకాల మొక్కలను, చెట్లను ఉపయోగిస్తారు. నిజానికి మొక్కలు ఇంటిని సహజంగా అందంగా కనిపించేలా చేస్తాయి. అలాగే అదృష్టాన్ని ఆకర్షిస్తాయి కూడా. ఇందుకోసం చాలామంది బాల్కనీ, వరండాలో, హాల్లోను కూడా ఫ్రిడ్జ్ పైన కూడా కొన్ని రకాల మొక్కల్ని పెడుతూ ఉంటారు. కానీ వెదురు వంటి కొన్ని రకాల మొక్కల్ని ఫ్రిడ్జ్ పైన అస్సలు పెట్టకూడదు. ఎందుకంటే ఫ్రిడ్జ్ విద్యుత్ అయస్కాంత క్షేత్రం దాని నుంచి వెలువడే సానుకూల శక్తిని తొలగిస్తుంది. మందులను ఫ్రిడ్జ్ పైన ఉంచొద్దు. ఇంట్లో ఎక్కడ పెట్టినా గుర్తుండవని మందులను, మందుల సీసాలను చాలామంది ఫ్రిడ్జ్ పైన పెట్టేస్తుంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఫ్రిడ్జ్ మీరు వాడే మందులపై చెడు ప్రభావాన్ని చూపుతుంది. నిజానికి ఫ్రిడ్జ్ లోపల నుంచి చల్లగా ఉంటుంది, అదే బయట వేడిగా ఉంటుంది. ఈ ఫ్రిడ్జ్ వెచ్చదనం మందుల ప్రభావాన్ని తగ్గిస్తుందని నిపుణులు చెబుతున్నారు. చేపల అక్వేరియంను అస్సలు పెట్టవద్దు. చాలామంది ఇదే తప్పు చేస్తూ ఉంటారు. చాలామంది ఇంటిని అందంగా మార్చడానికి ఫిష్ అక్వేరియంను ఇంట్లో పెడుతుంటారు. కొంతమంది వీటిని ఫ్రిడ్జ్ పైనే పెట్టేస్తుంటారు. కానీ ఇలా పెట్టడం చేపల ఆరోగ్యానికి మంచిది కాదు. ఎందుకంటే ఫ్రిడ్జ్లోని వేడి విద్యుదయస్కాంత క్షేత్రం చేపల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. సాధారణంగా ఫ్రిడ్జ్ పైన పెట్టిన అక్వేరియంలోని చేపలు త్వరగా చనిపోతాయి. అందుకే అక్వేరియాన్ని ఫ్రిడ్జ్ పైన అస్సలు పెట్టకూడదు. ట్రోఫీలు, మీకు వచ్చిన అవార్డులు అస్సలు పెట్టద్దు. చాలామంది మీకు వచ్చిన ప్రైజ్ పైన ట్రోఫీలు, అవార్డులను పెడుతూ ఉంటారు. మీరు కూడా ఇలా చేస్తే వెంటనే దానిపై నుంచి తీసేయండి. వాస్తుశాస్త్రం ప్రకారం అది అశుభం. వీటిని ఫ్రిడ్జ్ పైన పెడితే మీకు సక్సెస్ మీది కాకుండా పోతుంది. వాస్తుతో పాటుగా లోహంతో చేసిన పెద్ద పెద్ద వస్తువులను ఫ్రిడ్జ్ పైన పెడితే దానిలోని అంతర్గత నష్టం జరుగుతుందట. అందుకే వీటిని ఫ్రిడ్జ్ పైన పెట్టొద్దంటున్నారు.
ఎలక్ట్రానిక్ వస్తువులను అస్సలు పెట్టుకోకూడదు. రేడియో, టోస్టర్, మైక్రోవేవ్ వంటి ఎలక్ట్రానిక్ వస్తువులను కూడా ఫ్రిడ్జ్ పైన అస్సలు పెట్టుకోకూడదు. మీరు కనుక ఈ చిన్న పొరపాటు చేస్తే ఖరీదైన ఎలక్ట్రానిక్ వస్తువులు చాలా త్వరగా పాడవుతాయి. నిజమేంటంటే ఫ్రిడ్జ్ కంప్రెసర్ నుంచి వచ్చే ప్రకంపనలు ఈ వస్తువు అంతర్గత భాగాలను దెబ్బతీస్తుంది. అందుకే వీటిని ఫ్రిడ్జ్ పైన పెట్టకూడదని చెబుతారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆన్ చేసి పెట్టుకోండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన అందరికీ కూడా ధన్యవాదములు. Thank you, thanks for watching.